Tollywood legendary hero megastar Chiranjeevi garu young హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు కేవలం సినిమాలే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. దీంతో megastar chiranjeevi గారికి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎన్నో అవార్డులు లభించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తెలుగు చిత్ర పరిశ్రమలోని నటీనటులు, సాంకేతిక నిపుణులను ప్రోత్సహిస్తూ గద్దర్ అవార్డ్స్ పేరిట పురస్కారాలు ప్రదానం చేయనట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు కూడా హర్షం వ్యక్తం చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లాలని megastar chiranjeevi గారు మరోసారి పునరుద్ఘాటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి తాజాగా అమెరికాలో ఒక భారీ సన్మానానికి ప్లాన్ చేశారట అక్కడి తెలుగు ప్రజలు. ఇకపోతే అమెరికా ప్రెసిడెంట్ని ఆహ్వానించనున్నారట ఈ కార్యక్రమానికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా టోటల్ తెలుగు ఇండస్ట్రీ షాక్లో ఉందట ప్రస్తుతం. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.